ఏపీ మోడల్ స్కూల్ గోస్పాడుకు సంబంధించి పీడీ మేడము మరియు ప్రిన్సిపాల్స్ విషయంలో పిల్లలు వాళ్ళ బాధను, వాళ్ళ వ్యతిరేక భావాలను వ్యక్తం చేయడం జరిగింది. అది న్యూస్ చూసి నేను స్కూల్ విజిట్ చేశాను. పిల్లలతో క్లాస్ వైజు సపరేట్గా వాళ్ళ అభిప్రాయాలను తీసుకోవడం జరిగింది. అట్లాగే కొంతమంది ఉపాధ్యాయులతో కూడా వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. అయితే పిల్లలను పీడీ మేడం భాషతో కొంత బాధ పెడతా ఉన్నట్టుగా స్పష్టమైంది. డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా వాళ్ళని మాట్లాడడం కానీ వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నట్లుగా అర్థమైంది. అందుకు వెంటనే ఆమెని తాత్కాలికంగా ఆళ్ళగడ్డ మోడల్ స్కూల్కి డెప్యుటేషన్ వేయడం జరిగింది. ప్రిన్సిపాల్ కూడా పిల్లలను కొన్ని మాటల ద్వారా ఇబ్బంది పెడతా ఉన్నట్టుగా అర్థమైంది. సరే, ప్రిన్సిపాల్ కూడా మాట్లాడి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇంకొక వారం పది రోజులు చూసి మళ్ళీ ఒకసారి నేను స్కూల్కి వెళ్ళి పిల్లలతో మళ్ళీ విడివిడిగా మాట్లాడతాను. ఒకవేళ ప్రిన్సిపాల్ ప్రవర్తన మారి పిల్లల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టినట్లయితే ఇంకా ఆ విషయాన్ని మళ్ళీ పిల్లలు రిపోర్ట్ చేసేంత వరకు కూడా కొనసాగు కొనసాగుతాడు. అలా కాని పక్షంలో ఇప్పటికి కూడా ఆయన ఏదైనా పిల్లల్ని ఇబ్బంది పెడతా ఉన్నట్లు అనిపిస్తే వెంటనే ఆ రిపోర్ట్ను హైయర్ అథారిటీకి పంపించి ఆయన మీద చర్యలకి మేము రాయడం జరుగుతుంది.